నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న మ్యాజిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే ఇతరుల మనసుల్ని గెలుచుకోవడం, వాళ్లపై ఒక మంచి ప్రభావాన్ని చూపించడం. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఇది మనం అనుకున్న దానికంటే చాలా చాలా సులభం. మనలో చాలా మందికి ఓ ప్రశ్న ఉంటుంది కదా, అసలు ఎదుటివారితో మంచి బంధం ఎలా ఏర్పరచుకోవాలి, వాళ్ల నమ్మకాన్ని సంపాదించడం ఎలా అని. దీనికి సమాధానం చాలా సింపుల్ అండి. ఇంకా చెప్పాలంటే చాలా అందంగా ఉంటుంది. అయితే ఆ రహస్యమేంటో తెలుసా మీకు? తిరిగి ఏమీ ఆశించకుండా ఇవ్వటమే. అవును, వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా. మనం ఎలాంటి ప్రతిఫలం కోరుకోకుండా సహాయం చేసినప్పుడు అక్కడ ఒక చిన్న మ్యాజిక్ జరుగుతుంది. సరే, అసలిది ఎందుకు పనిచేస్తోంది? దాని వెనక ఉన్న సైకాలజీ ఏంటి? ఊహించుకోండి, మీ స్నేహితుడు మీకు హోంవర్క్లో సహాయం చేశాడనుకుందాం. తిరిగి ఏమీ ఆశించకుండా జస్ట్ అలా ఫ్రెండ్షిప్తో చేశాడు. అప్పుడు మనకెలా అనిపిస్తుంది? మొదట అమ్మయ్యా బాచించారు అనిపిస్తుంది, ఒక రకమైన రిలీఫ్. ఆ తర్వాత ఆ స్నేహితుడిపై ఒక నమ్మకం ఏర్పడుతుంది. చివరిగా మనసులో తెలియకుండానే ఒక కృతజ్ఞత కలుగుతుంది. చూశారా, ఈ మూడే ఆ మ్యాజిక్కి కారణం. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, మనపై ఎలాంటి ఒత్తిడి లేనప్పుడు, అంటే నువ్వు నాకిది చెయ్యి, నేను నీకు అది చేస్తాను అనే కండిషన్ లేనప్పుడు, ఎదుటి వ్యక్తి పట్ల మనసులో తెలియకుండానే ఒక గౌరవం పుడుతుంది. చూడు, నన్నేమీ అడగకుండానే సహాయం చేశారు అనిపిస్తుంది. ఆ గౌరవమే వాళ్లను బలవంతంగా కాకుండా ఇష్టంగా మన దగ్గరకు మళ్లీ వచ్చేలా చేస్తుంది. సరేనండి, ఇంకాస్త బాగా అర్థం కావాలంటే కొన్ని చిన్న చిన్న కథలు చూద్దామా? అచ్చం మనం క్లాస్లో పాఠం చెప్పుకున్నట్టు. ఓ ఊహించుకోండి, స్కూల్ అయిపోయింది, బెల్ కొట్టేశారు. ఒక స్టూడెంట్కి ఒక డౌట్ వచ్చింది. అతనొక టీచర్ దగ్గరికి వెళ్ళి అడిగాడు. ఆ టీచర్ ఏమన్నారంటే, ముందు నా ట్యూషన్ ఫీజు కట్టు, అప్పుడు చెబుతా అన్నారు. పాపం ఆ విద్యార్థికి చాలా ఇబ్బందిగా అనిపించి అక్కడ్నుంచి సైలెంట్గా వెళ్ళిపోయాడు. అదే స్టూడెంట్ ఇంకొక టీచర్ దగ్గరికి వెళ్ళాడు. ఆవిడెంతో ప్రేమగా ఆ డౌట్ని క్లియర్ చేసి, ఫర్వాలేదు నాన్నా, నీకు ఎప్పుడిష్టమైతే అప్పుడు నా క్లాస్లో చేరవచ్చు అన్నారు. ఇప్పుడు ఆలోచించండి, ఆ విద్యార్థి మనసులో ఏ టీచర్ పైన గౌరవం, నమ్మకం కలుగుతాయి? ఖచ్చితంగా రెండో టీచర్ పైనే కదా. చూసారా ఇక్కడేం జరిగిందో? ఆ ఒక్క చిన్న సహాయం, అది ఏమీ ఆశించకుండా చేసింది, ఆ స్టూడెంట్ మనసులో ఆ టీచర్ మీద ఎంత మంచి అభిప్రాయాన్ని, ఎంత బలమైన నమ్మకాన్ని క్రియేట్ చేసిందో కదా. ఇదే సూత్రం మన రోజువారీ జీవితంలోనే కాదు, వ్యాపారంలో కూడా భలే పనిచేస్తుంది. ఉదాహరణకి, ఒక కంపెనీ తన సాఫ్ట్వేర్ ఫ్రీ ట్రయల్ కోసం మన క్రెడిట్ కార్డ్ వివరాలు అడిగిందనుకోండి. మనకు వెంటనే అమ్మో, నా కార్డ్ డీటెయిల్స్ ఇవ్వాలా, తర్వాతేమైనా ఛార్జ్ చేస్తారేమో అని ఒక చిన్న భయం వేస్తుంది కదా. అందుకే చాలామంది దాన్ని వదిలేస్తారు. కాని ఇంకో కంపెనీ ఎలాంటి వివరాలు అడగకుండా ఫ్రీ ట్రయల్ ఇచ్చింది. అప్పుడు మనం దాన్ని చాలా ఫ్రీగా, ఇష్టంగా వాడతాం. నచ్చితే తర్వాత మనమే దాన్ని కొనుక్కుంటాం.
సో ఇక్కడ కూడా అదే మ్యాజిక్ రిపీట్ అయింది. ఆ నన్ను ఏమీ అడగట్లేదు అనే స్వేచ్ఛ అదే నమ్మకాన్ని పెంచింది. దాంతో వాళ్ళు ఆ ప్రోడక్ట్ను ఇంకా ఇష్టంగా వాడటం మొదలుపెట్టారు. అయితే ఇప్పటిదాకా అంతా బానే ఉంది, కానీ ఇక్కడ మనం ఒక చాలా చాలా ముఖ్యమైన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా సెన్సిటివ్ పాయింట్, కాస్త జాగ్రత్తగా విందాం. మనం చేసే సహాయం వెనక ఉద్దేశం చాలా ముఖ్యం. మనసులో ఏదో ఆశించుకుని పైకి మాత్రం ఉచితంగా ఇస్తున్నట్లు నటిస్తే అది అవతలివారికి ఈజీగా తెలిసిపోతుంది. అది సహాయంలా కాకుండా ఏదో ఎరవేసినట్టు అనిపిస్తుంది. కాని మనం నిజంగా స్వచ్ఛమైన మనసుతో సహాయం చేస్తే ఆ దయ అవతలివారి హృదయాన్ని తాకుతుంది. అప్పుడే ఈ మ్యాజిక్ నిజంగా పనిచేస్తుంది. సరే మిత్రులారా, మరి ఈరోజు మన క్లాస్లో ఏం నేర్చుకున్నామో ఒక్కసారి రివిజన్ చేసుకుందామా? మొదటిది, ముందు సహాయం చెయ్యండి, తర్వాత అమ్మండి. ఫస్ట్ వాల్యూ ఇవ్వాలి. రెండవది, స్వేచ్ఛ నుంచే నమ్మకం పుడుతుంది, ఎవరినీ బలవంతం చేయకూడదు. మూడవది, మనమిచ్చేది నిజంగా విలువైనది అయితే వాళ్లే మనని వెతుక్కుంటూ వస్తారు. ఇక ఆఖరిది, ప్రభావమనేది ప్రేమతో వస్తుంది కాని బలవంతంతో రాదు. ఇంతసేపు మనం చెప్పుకున్నదంతా ఈ ఒక్క వాక్యంలో ఉంది. జాగ్రత్తగా వినండి. ఒత్తిడి లేకుండా ఇవ్వండి, అప్పుడు ప్రజలే మిమ్మల్ని ఎంచుకుంటారు. ఎంత బాగుందో కదా ఈ మాట! మర్చిపోకండి మిత్రులారా, ప్రతిరోజూ మనం నేర్చుకునే ఇలాంటి ఒక్కో చిన్న విషయమే ఏదో ఒకరోజు మనల్ని ఒక పెద్ద విజయానికి దారితీస్తుంది. మరో మంచి విషయంతో మళ్లీ కలుద్దాం. ఉంటాను మరి.